నెల్లూరు అపోలో హాస్పిటల్లో అధునాతన శస్త్రచికిత్స. ప్రాణాపాయ స్థితిలో ఉన్న వ్యక్తికి గుండె ఆపరేషన్ విజయవంతంగా నిర్వహించారు ప్రముఖ కార్డియాలజిస్ట్ చిర్రా భక్తవత్సలారెడ్డి బృందం. మామూలు స్థితికి చేరుకున్నారు పేషెంట్. వైద్యులకు ప్రశంసల జల్లు. క్లిష్టతరమైన ఆపరేషన్లకు నెల్లూరు అపోలో హాస్పిటల్ కేరాఫ్గా నిలిచింది. ఇతర దేశాలకు సైతం ధీటుగా అధునాతన సేవలు అందించడంలో అపోలోలో ప్రత్యేకతను చాటుకుంది. ఈ సందర్భంగా అపోలో ఆసుపత్రిలో జరిగిన పత్రికా విలేకరుల సమావేశంలో ఆసుపత్రి director of medical services doctor Sriram Satish, ప్రముఖ కార్డియాలజిస్ట్ డాక్టర్ చిర్రా భక్తవత్సలారెడ్డిలు పాల్గొని వివరాలు వెల్లడించారు. తాజాగా మరొక మైలురాయిని అధిగమించింది. ప్రకాశం జిల్లా సింగరాయకొండకు చెందిన నాగేశ్వరరావు అనే వ్యక్తి గత కొంతకాలంగా ఆయాసం, దగ్గు, ఛాతీ నొప్పితో బాధపడుతున్నాడు. అతను వివిధ ఆసుపత్రుల్లో చికిత్స చేయించుకున్నా ఫలితం లేదు. ఈ క్రమంలో ఆ పేషెంట్ నెల్లూరు అపోలోకి రావడం జరిగింది. అతనికి పరీక్షలు చేయగా ఆక్సిజన్ పల్స్ శాతం 80, హార్ట్ రేటు 130, కిడ్నీ ఫంక్షన్ 2.3గా గుర్తించడం జరిగింది. పూర్తి స్థాయిలో పరీక్షించగా అతని గుండెలో ఉండే కవాటం మూసుకుని ఉంది. అయితే 5 సెంటీమీటర్లు ఉండాల్సి ఉండగా కేవలం 7 సెంటీమీటర్లు మాత్రమే ఉంది. దీనివల్ల గుండె బాగా బలహీనపడింది. దీంతో ఆ పేషెంట్ను వారం రోజుల పాటు ఐసీయూలో ఉంచడం జరిగింది. అనంతరం ఆపరేషన్ చేయాలని నిర్ణయించారు. కానీ అతనికి ఆపరేషన్ 30% రిస్క్తో కూడిన విషయం, ప్రాణాపాయంతో కూడిన ఆపరేషన్ కావడంతో ఉన్న విషయాన్ని కుటుంబ సభ్యులకు తెలిపామన్నారు. కాలు ద్వారా అమర్చుట, అలాగే పేషెంట్ నాగేశ్వరరావుకు సరికొత్త విధానం ద్వారా ఆపరేషన్ చేయడం జరిగింది.
65 ఏళ్ల నుంచి నెల్లూరులో కూడా ఈ వాల్వ్ సర్జరీస్ అనేది ఓపెన్ హార్ట్ సర్జరీస్ రెగ్యులర్గా జరుగుతున్నాయి. దాని తర్వాత ఎవాల్యుయేషన్ ఏమొచ్చిందంటే మినిమల్ ఇన్వేజివ్ కార్డియాక్ సర్జరీ అని, పెద్దగా ఓపెన్ చేయకుండా చిన్న రంధ్రంలో నుంచి వాల్వ్ సర్జరీ స్టార్ట్ చేశారు. దాని తర్వాత నెక్స్ట్ వచ్చేసి రోబోటిక్ వాల్వ్ సర్జరీస్. లేటెస్ట్గా గత 7-8 ఏళ్ల నుంచి ఒక ఈ ఆర్టరీ, ఒక వీన్స్ లోపల ఆర్టరీస్లో నుంచి వాల్వ్ పాస్ చేసి ఎట్లా యాంజియోప్లాస్టీ ఎట్లా చేస్తారో అట్లే వాల్వ్ సర్జరీస్ కూడా స్టార్ట్ చేశారు సక్సెస్ఫుల్గా. అపోలో మెయిన్ హాస్పిటల్లో టావర్ కేసెస్ మోర్ దెన్ ఒక 100 కేసుల పైనే ఏషియాలో highest series of TAVR cases Apollo చెన్నైలో జరిగింది. దానికి కొనసాగిస్తూ 2021లో డాక్టర్ భక్తవత్సల రెడ్డి గారి team first case of TAVR సక్సెస్ఫుల్గా చేశారు. పేషెంట్ బాగా ఉంది. ఏ పేషెంట్స్కి టావర్ ఇంపార్టెంట్ అంటే ఒక 5-6 గంటలు చేసే ఆపరేషను కేవలం సెడేషన్లోనే నార్మల్గా చేసి వెంటనే పంపించేట్టు. మెయిన్గా ఈ సర్జరీకి కావాల్సింది anaesthetist, backup surgeon, cardiothoracic surgeon doctor Vighnacharan గారు, భక్తవత్సల రెడ్డి గారి టీంలో డాక్టర్ షర్మిలి, డాక్టర్ నాగభూషణం గారు, అదే మెయిన్ ఐసీయూ బ్యాకప్ డాక్టర్ శ్రీనివాస్ గారి టీము సక్సెస్ఫుల్గా చేసి రెండో కేసులు కూడా ఇప్పుడు సక్సెస్ఫుల్గా 1 వీక్ అయింది. ఈరోజు పేషెంట్ని కూడా డిశ్చార్జ్ అవుతున్నాము. మెయిన్గా ఈ ట్యావర్ లిమిటేషన్స్ ఏంది అంటే, ఒకటి కాస్టు, ఈ ప్రొసీజర్ ఎంత క్లిష్టమైంది, ఎవరికి ఫిట్ అవుతుందో డాక్టర్ భక్తవత్సల రెడ్డి గారు మీకు క్లీన్గా ఎక్స్ప్లెయిన్ చేస్తారు. సార్, అపోలో స్పెషాలిటీ హాస్పిటల్స్ మేనేజ్మెంట్ తరపు నుంచి మీ కార్డియాక్ టీమ్కి వన్స్ అగైన్ కంగ్రాచులేషన్స్. అండ్ ఈ కేసు గురించి మీరు క్లుప్తంగా ఎక్స్ప్లెయిన్ చేయండి.
అలా పేషెంట్ మా దగ్గరికి 15 రోజుల నుంచి ఆయాసము, ఛాతీలో నొప్పి, దగ్గు అనే కంప్లైంట్స్తో వివిధ హాస్పిటల్స్లో వాళ్ళు యాక్చువల్గా సింగరాయకొండ నుంచి వివిధ ఒంగోలులో వివిధ హాస్పిటల్స్లో చూపించుకొని మన దగ్గరికి వచ్చారు. వచ్చేటప్పటికే ఆక్సిజను లెవెల్స్ 80%, గుండె పంపింగ్ 30%, హార్ట్ రేటు 130, కిడ్నీ పరీక్షల్లో క్రియాటినిన్ 2.3 ఈ పరిస్థితుల్లో వచ్చారు. ఇమీడియట్గా ఆక్సిజన్ అవన్నీ మనం సెటిల్ చేసి పరీక్ష చేసి చూడగా గుండెకెళ్ళే కవాటం అయోర్టిక్ వాల్వ్ అంటారు, అది పూర్తిగా మూసుకుపోయింది. మామూలుగా 5 సెంటీమీటర్ల స్క్వేర్ ఉండాల్సింది 0.7కి వచ్చేసి గుండెకి హార్ట్ అటాక్ మాదిరి వచ్చి హార్ట్ వీక్ అయిపోయి ఆ ఎఫెక్ట్ కిడ్నీ మీద పడి మా దాంతో శరీరం అంతా కూడా వీక్ అయిపోయిన పరిస్థితుల్లో మన దగ్గరకు వచ్చారు. ముందు స్టెబిలైజ్ చేశాక ఆయనకున్న ఆప్షన్స్ ఒకటి ఓపెన్ హార్ట్ సర్జరీ చేసి వాల్వ్ రీప్లేస్మెంట్ చేయడం. కానీ ఆయనకున్న పరిస్థితికి సిటీ సర్జన్స్ అందరి ఒపీనియన్ ప్రకారం దాదాపుగా 20 నుంచి 30% రిస్క్ అనేది ఉంటుంది చేసేటప్పుడు. ప్లస్ ఆయన తట్టుకోవాలి, పెద్ద కోతని తట్టుకోవాలి. కాబట్టి ఈ ఆప్షన్ గురించి పేషెంట్ తోటి డిస్కస్ చేయడం జరిగింది. వాళ్ళు ఓకే అని చెప్పాక ఈ ప్రొసీజర్ని ఎలా చేస్తామంటే ముందు మనం సిటీ యాంజియోగ్రామ్ ద్వారా ఇది అనుకూలంగా ఉంటుందా లేదా అనేది మనం చెక్ చేసుకుంటాం. చెక్ చేసుకున్న తర్వాత వాల్వును తెప్పించి కాలు ద్వారా వాల్వుని గుండె లోపలికి ఎక్కించి రెడీ పెట్టుకొని కృత్రిమంగా గుండెని పేస్ మేకర్ ద్వారా కృత్రిమంగా 4 నుంచి 5 సెకండ్ల పాటు ఆపుతాం. ఎందుకంటే గుండె కొట్టుకుంటూ ఉంటుంది. కొట్టుకుంటూ ఉండే గుండెలో మనం పెట్టేటప్పుడు అది కదిలిపోతుంది. కాబట్టి కృత్రిమంగా 4 సెకండ్ల నుంచి 5 సెకండ్లు చాలు. అది పెట్టి వాల్వ్ని కరెక్ట్ ప్లేస్ చేసి మళ్ళీ మామూలుకి వచ్చేస్తాం. ఆ స్టెప్పే దీంట్లో అత్యంత క్లిష్టమైన స్టెప్. అది చేయడానికి మనకు సిటీ అనస్థిస్ట్ గారి హెల్ప్ ఉండాలి, ఇంటెన్సివిస్ట్ గారి హెల్ప్ ఉండాలి, ముగ్గురు నలుగురు కార్డియాలజిస్టులు ఒక్కోరు ఒక్కో స్టెప్ చేస్తుండాలి. అంటే ఒకరు పేస్ మేకర్ చేయాలి, ఒకరు వాల్వ్ ఇంప్లాంట్ చేయాలి, ఒకరు సబటే ఇండివిజువల్ ఒక మనిషితో అయ్యేది కాదు. It needs lot of team effort.
అదృష్టం ఏంటంటే ఈ పేషెంట్కి పెట్టంగానే బాగైపోయింది, కిడ్నీ నార్మల్ అయిపోయింది, ఆయాసం తగ్గిపోయింది, నడుస్తున్నాడు. అంటే దాని ఈ యొక్క ఓన్లీ థింగ్ దీంతో ప్రాబ్లం ఏంటంటే పేషెంట్కు సూట్ అవుతుందా లేదా ఫస్ట్ మనం సెలెక్ట్ చేసుకోవాలి. నెంబర్ 2 కాస్ట్. దాదాపుగా 20 లక్షల వరకు ఈ వాల్వ్ ఖరీదు ఉంటుంది. ఫ్యూచర్లో తగ్గుతుందేమో మనం ఎక్స్పెక్ట్ చేయాలి. బట్ ఇప్పుడిప్పుడే టెక్నాలజీలో డెవలప్ అవుతుంది కాబట్టి. అండ్ ఇప్పుడు మనం వాడినది హైడ్రా అనే అతి లేటెస్ట్ వాల్వ్. ఈ హైడ్రా కంపెనీది ఏంటంటే సెల్ఫ్ ఎక్స్పాన్షన్. మామూలుగా వాల్వ్స్ బెలూన్కి పెట్టి బెలూన్ తోటి మనం దాన్ని పెద్దది చేస్తాము. ఈ హైడ్రా అనేది సెల్ఫ్ అక్కడ పెట్టి అక్కడ వదిలేసామంటే అదే బెలూన్ లాగా ఎక్స్పాండ్ అయిపోతుంది. సో పేషెంట్కి చాలా ఈజీ. ఒక్క చిన్న ఎకోస్ప్రిన్ అనే మాత్ర 75 మిల్లీగ్రాములు మాత్ర వేసుకుంటే లైఫ్ లాంగ్ మాత్రం అది ఒక్కటి వేసుకుంటే చాలు, they can live their normal life. అసలు మనకి ఆపరేషన్ చేసినట్టు కూడా ఏమీ తెలియదు. సో ఈ ప్రొసీజర్స్ మనకి అపోలో స్పెషాలిటీ హాస్పిటల్ యాజమాన్యానికి ముఖ్యంగా ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఎందుకంటే మాకు పేషెంట్ అటెండెంట్స్తోనూ పేషెంట్స్తోనూ అడ్మినిస్ట్రేషన్ అంటే వాల్వులు ప్రొక్యూర్మెంట్ చేయడం కానీ మాకు ఇంత టీమును సపోర్ట్ చేసి ఇంతమంది దాదాపుగా 15 మంది కష్టపడి ఆ పేషెంట్ని సర్వైవల్ చేసి బాగుపడి ఇంటికి పంపిస్తున్నందుకు చాలా సంతోషంగా ఉంది. మీ ద్వారా ఈ ఫెసిలిటీసు చెన్నైకో బెంగళూరుకో లేకపోతే బొంబాయికో పోవాల్సిన అవసరం లేకుండా హై ఎండ్ ప్రొసీజర్స్ ఇలాంటివి మన నెల్లూరులోనే జరుగుతున్నాయి అనేది మన ప్రజలకు అవగాహన కల్పించి ఫెసిలిటీస్ యూజ్ చేసుకోవాల్సిందిగా మీరు అవగాహన కల్పిస్తారని ఆశిస్తున్నాను. Thank you.
Suffocation before and had a breathing problem. So before coming here, we had, as my father worked for a power grid company, so they had told us to approach to Apollo Hospital where Dr. Bhaktavatsal Reddy sir was taking this case. He had explained us so much in detailed way that we were very much impressed that he could come out of this treatment. The treatment was basically a new advanced one, like a TRVA. <clears throat> So it was we were not ready for the treatment because we didn't know about that. But Dr. Bhaktavatsal Reddy Garu has told us about the procedure, and after pre-treatment and post-treatment, my father has been very much active than before. All the doctors and nurses in the hospital had always.
మరెన్నో వీడియోల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి.